Breaking news చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో కల్తీ మద్యం డంప్ లభ్యమైంది. జనార్దన్ గోడౌన్లో భారీగా కల్తీ మద్యాన్ని గుర్తించారు. మద్యంతో పాటు స్పిరిట్ డ్రమ్ములు, మద్యం డంపును స్వాధీనం చేసుకున్నారు ఎక్సైజ్ అధికారులు. కల్తీ మద్యం కీలక సూత్రధారి అద్దెపల్లి జనార్దన్ రావుతో పాటు అతని సోదరుడు జగన్మోహన్ ప్రమేయంపై అధికారులు ఫోకస్ చేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో కల్తీ మద్యం డంప్ లభ్యమైంది. జనార్దన్ గోడౌన్లో భారీగా కల్తీ మద్యాన్ని గుర్తించారు. మద్యంతో పాటు స్పిరిట్ డ్రమ్ములు, మద్యం డంపును స్వాధీనం చేసుకున్నారు ఎక్సైజ్ అధికారులు. కల్తీ మద్యం కీలక సూత్రధారి అద్దెపల్లి జనార్దన్ రావుతో పాటు అతని సోదరుడు జగన్మోహన్ ప్రమేయంపై అధికారులు ఫోకస్ చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ఎన్టీఆర్ జిల్లాలో కల్తీ మద్యం డంపు లభ్యమైనట్లు తెలుస్తోంది, డీటెయిల్స్ ఏంటి?
మామూలుగా ఈ ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం సంబంధించినటువంటి నిన్నటి నుంచి మనం చూసుకున్నట్లయితే కల్తీ మద్యం సరఫరా అవుతుందనే సమాచారంతో ఏపీ ఎక్సైజ్ అధికారుల సిబ్బంది వరుసగా దాడులు చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి ముఖ్యంగా ఇబ్రహీం స్థానిక ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి జనార్దన్ అనే వ్యక్తికి సంబంధించినటువంటి గోడౌన్ లో భారీగా కల్తీ మద్యం గుర్తించడం జరిగింది. అట్లాగే స్పిరిట్ సంబంధించినటువంటి డంపును కూడా ఎక్సైజ్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. మద్యంతో పాటు స్పిరిట్ డ్రమ్ములు భారీగా స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తా ఉంది. అయితే దీనికి ముఖ్యంగా మనం చూసినట్లయితే దీనిలో కొన్ని బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో మనం స్క్రీన్ మీద చూపెడుతున్నట్లుగా ఈ బ్రాండ్లకు సంబంధించినటువంటి నకిలీ మద్యం తయారవుతుందని కూడా తెలుస్తా ఉంది. ఈ బ్రాంచ్లు ముఖ్యంగా ఏంటంటే కొండపల్లి మున్సిపాలిటీతో పాటు ఇబ్రహీంపట్నం మండల పరిసర ప్రాంతాల ప్రాంతాల్లో ఇది ఈ నకిలీ మద్యం తయారవుతున్నట్లు తెలుస్తోంది. అధికారుల విచారణలో ఇప్పటికే అనేక సంచలన విషయాలు వెలుగు వెలుగులోకి వచ్చినట్లు తెలుస్తా ఉంది. ఇబ్రహీంపట్నంలో గోడౌన్ లో భారీగా కల్తీ మద్యం బాటిల్ స్వాధీనం చేసుకోవడంతో పాటు స్పిరిట్ ను కూడా భారీగా ఇప్పటికే చాలా భారీ ఎత్తున స్వాధీనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే దీనికి అంటే అన్నమయ్య జిల్లాలో వెలుగు చూసినటువంటి ఈ కల్తీ మద్యం సంబంధించినటువంటి ఇష్యూ ఏదైతే ఉందో దానికి దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఇక్కడ ఈ కల్తీ మద్యం ఇక్కడ కూడా ప్రజలకు సప్లై చేస్తున్నారు, అంటే మందు బాబులకు సప్లై చేస్తున్నారని కూడా ఎక్సైజ్ అధికారుల విచారణలో తేలింది. దీనికి సీఎం chandrababu నాయుడు ఇప్పటికే నిన్న రివ్యూలో కూడా చాలా సీరియస్ గా పరిగణించాలని కూడా అధికారులను హెచ్చరించడం జరిగింది. అట్లాగే ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇప్పటికే ఈ ఘటనకు సంబంధించి అన్నమయ్య జిల్లాలో అరెస్టులు కూడా చేయడం జరిగింది. అయితే ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి అట్లాగే ఇబ్రహీంపట్నం ప్రాంతాల్లో దొరికినటువంటి ఈ డంపుకు సంబంధించి ఈ స్పిరిట్ డ్రమ్ములు కావచ్చు, లేదనుకుంటే కల్తీ మద్యం డంపుకు సంబంధించి గోడౌన్ లో ఏవేవైతే సీజ్ చేశారో వీటన్నిటికి సంబంధించి కూడా సంబంధిత వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి అనుమానితుని కూడా ఇప్పటికే అధికారులు అదుపులోకి తీసుకొని విచారిస్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని కూడా అధికారులు హెచ్చరి హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఈ దాడుల గురించి ఇప్పటి వరకు అయితే ఎక్సైజ్ అధికారులు అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇంకా చేయాల్సినవి విచారణ చేపట్టాల్సిన ఆ విచారణ చేపట్టాల్సి ఉందని కూడా అధికారులు చెప్పడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ సోదాలు జరుగుతూ ఉన్నాయి. నిన్న బార్ను సీజ్ చేయడం జరిగింది. అట్లాగే ఈ రోజు కూడా ఇబ్రహీంపట్నంలో మరొక ప్రాంతంలో కూడా గోడౌన్లో కూడా పూర్తి స్థాయిలో మనం విజువల్స్ లో చూసిన చూపిస్తున్నట్లుగా కూడా పూర్తి స్థాయిలో సోదాలు జరుగుతున్నట్లు తెలుస్తా ఉంది. Mounika.
Right Srinivas, thank you. మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
ఒక్క జహీరాబాద్ గురుకులంలో పదిహేను మంది పిల్లలకు ఎంబీబీఎస్ సీట్ దొరికింది. చాలా సంతోషం అనిపించింది నాకు ఈరోజు. ఇగో ఇది kcr విజన్. వందేళ్ల ముంగటికి kcr ఆలోచించిండు. రేవంత్ రెడ్డి ఈ పొద్దుకెడికి నాకేం దొరుకుతుందని ఆయన ఆలోచిస్తుంది. ఈ పొద్దుకెడికి లెక్క చూసుకునే కదా ఆయనది, వందేళ్ల ముంగటికి చూసిన ఆలోచన kcr. అయితే అన్నీ కూడా అర్థమవుతా ఉన్నాయి. నేను మా అందోళనలో కార్యకర్తలకు, మా క్రాంతి గారి నాయకత్వంలో, మా జైపాల్ అన్న నాయకత్వంలో మీరందరూ కలిసిమెలిసి పనిచేయండి. రేపు అన్ని జిల్లా పరిషత్ సీట్ల మీద బీఆర్ఎస్ పార్టీ గెలవాలి. సంగారెడ్డి జిల్లా పరిషత్ మళ్ళీ బీఆర్ఎస్ కైవసం చేసుకునే విధంగా అందరం కలిసికట్టుగా ముందుకు పోదాం. మా సోదర సోదరీమణులందరికీ మరొక్కసారి దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.
అన్న thank you అన్న. దయచేసి ఒక ఫోటో అందరూ ఒక నిమిషం ఒక్క నిమిషం అండి, పెద్దలందరూ కలిసి ఒక ఫోటో, అందరు ఎక్కడో అక్కడ నిలబడితే ఒక్క నిమిషం అండి, ఎక్కడో అక్కడ నిలబడితే ఒక గ్రూప్ ఫోటో పెద్దలందరూ కలిసి. దయచేసి అక్కడే ఆగండి ప్లీజ్. తమ్ముడు రెండు నిమిషాలు రెండు నిమిషాలు.
రెండు నిమిషాలు, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు. జై తెలంగాణ.
ఈ నెల పదహారున ప్రధాని మోదీ ఏపీలో పర్యటించనున్నారు. శ్రీశైలం ఆలయ సందర్శనతో పాటుతో జీఎస్టీ ర్యాలీలో ప్రధాని పాల్గొనున్నారు. ఈ సందర్భంగా ప్రధాని ఏర్పాట్లపై మంత్రులు సమీక్షలు నిర్వహిస్తున్నారు. ప్రధాని పర్యటనకు సంబంధించి ఏర్పాట్లపై మంత్రులు R and B minister B C Janardhan Reddy, T G Bharat, Payyavula Keshav సమీక్షా సమావేశం నిర్వహించారు.
పావుగంటలో సైడ్ దగ్గరకు వస్తాం, అక్కడ ప్రెస్ మీట్ పెడతాం.
దేశ రాజకీయాల్లో ఆసక్తికరంగా మారిన బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు రంగం సిద్ధమైంది. మరికొన్ని గంటల్లోనే ఎన్నికల నగారా మోగనుంది. బీహార్ ఎన్నికల తేదీలను భారత ఎన్నికల సంఘం కాసేపట్లో ప్రకటించనుంది. రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ నవంబర్ ఇరవై రెండు నాటికి పూర్తవుతుందని, ప్రస్తుత అసెంబ్లీ పదవీకాలం ముగిసే నాటికి ముగుస్తుందని ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ ఇప్పటికే స్పష్టం చేశారు. అక్టోబర్ చివరిలో జరుపుకునే ఛత్ పూజ పండుగ తర్వాత వెంటనే ఎన్నికలు నిర్వహించాలని అనేక రాజకీయ పార్టీలు ఎన్నికల సంఘాన్ని కోరాయి. ఇతర రాష్ట్రాల్లో పనిచేసే పెద్ద సంఖ్యలో ప్రజలు ఉత్సవాల కోసం రాష్ట్రానికి తిరిగి వస్తారని, ఎక్కువ మంది ఓటర్లు భాగస్వామ్యమయ్యేందుకు అవకాశం ఉంటుందని పార్టీలు ఈసీకి వివరించాయి. బీహార్లో ఎన్నికల యుద్ధంలో సీఎం నితీష్ కుమార్ నేతృత్వంలోని అధికార జాతీయ ప్రజాస్వామ్య కూటమి ఎన్డీఏ, రాష్ట్రీయ జనతాదళ్ ఆర్జేడీ నేతృత్వంలోని మహాఘట్బంధన్ మధ్య భీకర పోటీ నెలకొంది. ఎన్డీఏ ప్రస్తుతం నూట ముప్పై ఒక్క సీట్లు ఉండగా బీజేపీ ఎనభై, జేడీయూ నలభై ఐదు, హెచ్ఏఎం నాలుగు, ఇద్దరు స్వతంత్రులు ఉన్నారు. ప్రతిపక్ష పార్టీలకు నూట పదకొండు సీట్ల బలం ఉండగా ఆర్జేడీ డెబ్బై ఏడు, కాంగ్రెస్ పంతొమ్మిది, సిపిఐఎంఎల్ పదకొండు, సిపిఐఎం రెండు, సిపిఐకి రెండు ఇద్దరు సభ్యులున్నారు. బీహార్లో రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికలు మూడు దశల్లో జరిగాయి. ఎన్డీఏ అధికారాన్ని నిలబెట్టుకుంది. నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవై రెండులో నితీష్ కుమార్ ఎన్డీఏతో సంబంధాలను తెంచుకుని ఆర్జేడీ నేతృత్వంలోని మహాఘట్ బంధన్తో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో నితీష్ కుమార్ మహాఘట్ బంధన్ను వీడి తిరిగి ఎన్డీఏ కూటమితో కలిశాడు.
రెండు వేల పది అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పదిహేడు శాతం ఓట్లతో తొంభై రెండు, కాంగ్రెస్ ఎనిమిది శాతం ఓట్లతో నాలుగు, జేడీయూ ఇరవై మూడు శాతం ఓట్లతో నూట పదిహేను, ఆర్జేడీ పంతొమ్మిది శాతం ఓట్లతో ఇరవై రెండు, ఎల్జేపీ ఎనిమిది శాతం ఓట్లతో మూడు సీట్లు గెలవగా రెండు వేల పదిహేనులో జరిగిన ఎన్నికల్లో బీజేపీ ఇరవై నాలుగు శాతం ఓట్లతో యాభై మూడు, కాంగ్రెస్ ఏడు శాతం ఓట్లతో ఇరవై ఏడు, జేడీయూ పదిహేడు శాతం ఓట్లతో డెబ్బై ఒకటి, ఆర్జేడీ ఇరవై మూడు శాతం ఓట్లతో ఎనభై, ఎల్జేపీ ఆరు శాతం ఓట్లతో రెండు సీట్లు గెలిచాయి. ఇక రెండు వేల ఇరవైలో జరిగిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఇరవై శాతం ఓట్లతో డెబ్బై నాలుగు, కాంగ్రెస్ పది శాతం ఓట్లతో పంతొమ్మిది, జేడీయూ పదహారు శాతం ఓట్లతో నలభై మూడు, ఆర్జేడీ ఇరవై మూడు శాతం ఓట్లతో డెబ్బై ఐదు, ఎల్జేపీ ఆరు శాతం ఓట్లతో ఒక్క సీటు గెలిచాయి. ఎన్నికల commission special intensive revision S I R వ్యవహారం దేశవ్యాప్తంగా దుమారం రేపింది. ఈసీ తీరుపై ప్రతిపక్షాలు నిప్పులు చెరిగాయి. ఓటు హక్కు కాదనడం రాజ్యాంగ హక్కులను కాదనడమేనంటూ ఆందోళనకు దిగాయి. రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్ రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్ అధికార్ యాత్ర నిర్వహించారు. ప్రతిపక్షాల విమర్శల మధ్య సెప్టెంబర్ ముప్పైన తుది ఎన్నికల జాబితాను విడుదల చేసింది. ఓటర్ల సంఖ్యలో గణనీయమైన తగ్గుదల ఉందని డేటా చూపించింది. మొత్తం ఓటర్లు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఏడు పాయింట్ ఎనిమిది కోట్ల నుండి దాదాపు ముప్పై ఎనిమిది లక్షలు తగ్గి తుది జాబితాలో ఏడు పాయింట్ నాలుగు రెండు కోట్లకు చేరుకున్నారు. తుది జాబితాలో ఇరవై ఒకటి పాయింట్ ఐదు మూడు లక్షల పేర్లను కలిపారు. మొత్తంగా మూడు పాయింట్ ఆరు ఆరు లక్షల మందిని ఓటర్ల లిస్టు నుంచి తొలగించారు. తొలగించిన వారిలో పురుషులు మూడు పాయింట్ ఎనిమిది శాతం, మొత్తంగా పదిహేను పాయింట్ ఐదు లక్షలు తగ్గగా మహిళలు ఆరు పాయింట్ ఒకటి శాతం, ఇరవై రెండు పాయింట్ ఏడు లక్షలు గణనీయంగా తగ్గారని లెక్కలు తేల్చాయి. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తున్న ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నైన్ను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్లను డిస్మిస్ చేసింది సుప్రీంకోర్టు. పిటిషన్ను కొట్టివేసింది న్యాయస్థానం. ఈ కేసు హైకోర్టులో విచారణ జరుగుతుందని అక్కడే తేల్చుకోవాలని స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. అక్టోబర్ ఎనిమిదవ తేదీన హైకోర్టు బెంచ్లో విచారణలో ఉన్న క్రమంలోనే తమ వాదనలను అక్కడే వినిపించాలని సూచిస్తూ పిటిషన్లను డిస్మిస్ చేసింది సుప్రీంకోర్టు. బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. సుప్రీంకోర్టు నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామన్నారు. తెలంగాణ ప్రభుత్వం తరపున బలంగా వాదనలు వినిపించామన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ ఓబీసీస్కి సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో పైన కొద్దిమంది సుప్రీంకోర్టులో కేసు వేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈరోజు ఇక్కడ సీనియర్ అడ్వకేట్స్తో కేసును రిప్రజెంట్ చేసి న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చిన దరిమిలా ఈరోజు సుప్రీంకోర్టు ఆ ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా వేసినటువంటి కేసుని డిస్మిస్ చేసిందని చెప్పడానికి సంతోషిస్తాం.
ఈ పాయింట్ మీద ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ చిత్తశుద్ధి నిరూపించుకోదలుచుకుంటే న్యాయస్థానంలో ఆ పార్టీ పక్షాన కూడా ఇంప్లీడ్ అయ్యి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కు ప్రొటెక్షన్ ఇప్పించేటట్టుగా న్యాయం నిపుణులతోటి సంప్రదించి చేయండి. అలుముకొని చంపి శాసనసభలో తీర్మానానికి సహకరించి బయట రాజకీయ విమర్శలు చేస్తే తప్పు. పిటిషనరు స్వేచ్ఛ ఉంటుంది. పిటిషనరు ఎవరు అనేటువంటిది మాకు సంబంధం కాదు. వారిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది బలహీన వర్గాలకు సంబంధించి తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా క్యాబినెట్ అన్ని రకాల న్యాయపరమైన, చట్టపరమైన, సామాజిక అంశాలను ప్రామాణికమైన లెక్కలు తీసుకొని వచ్చినాం. దీని తదుపరి కూడా ఎవరికైనా అనుమానాలు ఉంటే వారే న్యాయస్థానంలో నిలుచొని ఆ పార్టీ పక్షాన బలహీన వర్గాలకు అండగా మాకంటే ఎక్కువ పోరాటం చేస్తున్నటువంటి క్రమశిక్షణ చూపెట్టే ప్రయత్నం చేయండి. విమర్శల ద్వారా సమస్య పరిష్కారం కాదు. వారికి విజ్ఞప్తి చేస్తున్నాం, శాసనసభలో మాట్లాడిన దానికి కట్టుబడి ఉండి రేపు న్యాయస్థానంలో కూడా మీ పార్టీ తరఫున ఇంప్లీడ్ కమ్మని అనేక సందర్భాలు చెప్పినాం. అఫిడవిట్ వేయడానికి వీల్లేదు, ఇంప్లిమెంట్ చేయండి. ఇంప్లీడ్ అయ్యి మీ ఆర్గ్యుమెంట్స్ను నలభై రెండు శాతంకు రివర్స్ పాజిటివ్గా వినిపించండి. అది కానప్పుడు మీరు దీనికి వ్యతిరేకిస్తున్నట్టుగా భావించాల్సి వస్తుంది.
సుప్రీంకోర్టు బీసీ రిజర్వేషన్ల అంశంపై తెలంగాణ రాజ్యాధికారి పార్టీ అధ్యక్షులు తీన్మార్ మల్లన్న స్పందించారు. సుప్రీంకోర్టు బీసీ రిజర్వేషన్ల అంశంపై ఎలాంటి మెరిట్స్ లోపలికి వెళ్లలేదని అన్నారు. హైకోర్టులో కేసు ఉన్నందున హైకోర్టుకు వెళ్లమని సుప్రీంకోర్టు సూచించిందని, ఇది గవర్నమెంట్ విజయం కాదని స్పష్టం చేశారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాకపోతే రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ బీసీ జనాభాని ఊహల పల్లకిలో ఉంచుతున్నారని విమర్శించారు. తిరుపతికి మరోసారి బాంబు బెదిరింపు కలకలం రేపుతోంది. రేపు సీఎం పర్యటన నిమిత్తం అగ్రికల్చర్ కళాశాలలో హెలిప్యాడ్ ఏర్పాటు చేశారు. దీంతో హెలిప్యాడ్ వద్ద బ్లాస్టింగ్ చేస్తామంటూ థ్రెటింగ్ ఈమెయిల్స్ రావడంతో సోదాలు జరిపారు అధికారులు. థ్రెటింగ్ వచ్చిన నేపథ్యంలో అగ్రికల్చర్ యూనివర్సిటీలోని హెలిప్యాడ్ వద్ద సోదాలు నిర్వహించగా అది ఫేక్ మెయిల్గా గుర్తించారు అధికారులు.
తన జన్మదినాన్ని పురస్కరించుకుని ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారికి తనెత్తు తులాభారం సమర్పించారు. ఆలయ పురోహితులు వేద మంత్రాలతో ఆశీర్వచనాలు అందజేశారు. టీటీడీ చైర్మన్ ప్రవర్తన అభ్యంతరకరంగా ఉందని అన్నారు టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. మంచి చెబితే వినే పరిస్థితిలో బీఆర్ నాయుడు లేరని, పరివట్టం అనేది తిరుమలలో స్వాములకే కడతారని తెలిపారు. పరామర్శకు వెళ్లి శ్రీవారి ప్రసాదం ఇవ్వడం అపచారమని తెలిపారు. హిందువుల మనోభావాలు దెబ్బతినేలా వ్యవహరించారని చెప్పారు. తమపై లిక్కర్ కేసంటూ అసత్య ప్రచారం చేశారని మండిపడ్డారు.
మమ్మల్ని దోషులుగా చిత్రీకరించి మా వాళ్ళనందరినీ కూడా తప్పుడు కేసులు బనాయించి జైళ్ళల్లోకి కుక్కి వాళ్ళు పొందుతున్నటువంటి వికటాట్టహాసానికి దేవుడిచ్చినటువంటి సమాధానం కూటమి నాయకులే, అందులో ఒక ఎమ్మెల్యేగా నిలబడినటువంటి వ్యక్తే ఫ్యాక్టరీ నకిలీ మద్యం ఫ్యాక్టరీనే నడుపుతున్నాడు అని ఎంత దాచాలనుకున్నా దాగకుండా దొరికిపోయినాడు. ఫ్యాక్టరీని బయటికి రాకుండా విశ్వ ప్రయత్నం చేసినా ఆగలేకుండా పోయింది. ఈ పరిస్థితి తంబళ్లపల్లిలో దొరికినారు గాని రాష్ట్రమంతా తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నటువంటి దందా ఇదే. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, మేం ఈ రాష్ట్రంలో మద్యం ఏరులై పారేటట్టుగా చేస్తున్నారు ఈ కూటమి పాలకులు. వీళ్ల ఆధ్వర్యంలో ప్రతి గ్రామము, ఈ రాష్ట్రంలో ఉన్న నలభై ఐదు వేల గ్రామాలలో బెల్ట్ షాపులు వెలిసినాయి. ప్రతి బ్రాందీ షాపు ఒక బారుగా మారిపోయిందినని సాక్ష్యాధారాలతో కూడా మేము నిరూపించినాం. బ్రాండెడ్ ముద్రలు వేసినటువంటి కల్తీ మద్యం కూటమి ప్రభుత్వంలో ఓ సముద్రంలాగా నిండిపోయి ఉన్నది. బ్రాందీ షాపుల నిండా గోదావరికి వరదలు వచ్చినట్టుగా బ్రాందీ బాటళ్లలో కల్తీ మద్యం కూర్చేస్తున్నారు అన్నటువంటి విషయం అందరికీ స్పష్టంగా తెలిసిపోయింది.
హైదరాబాద్ సిటీ బస్సుల్లో టికెట్ ఛార్జీలను పెంచడం సరికాదన్నారు Telangana urban development forum convener Srinivas. ప్రజాపాలన అంటే టికెట్ ఛార్జీలను పెంచడమా అని ఆయన ప్రశ్నించారు. ఛార్జీల పెంపు సామాన్యుల మీద ప్రభావం చూపుతుందని, బస్సుల సంఖ్య పెరగక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఒకేసారి ఐదు రూపాయల నుంచి పది రూపాయల వరకు బస్ ఛార్జీలు పెంచడం ద్వారా ప్రజలపైన భారం పడుతుందని ఆయన తెలిపారు.
పెంచు తర్వాత ప్రతి టికెట్ మీద పది రూపాయలు పెంచుతూ ఇప్పుడు కొత్తగా సిటీ లెవెల్లో ఆ రకంగా ఛార్జీలు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది సామాన్యుడు, మధ్యతరగతి ప్రజల మీద పెద్ద భారం. ఇది సిటీలో ఈరోజు ప్రయాణం చేయాలంటే ఇంత భారీ ఎత్తున చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రభుత్వం మేము మేము కొత్తగా ఎలక్ట్రికల్ బస్సులు కొంటున్నాము, కొత్త ఫెసిలిటీ క్రియేట్ చేస్తున్నాము, కాబట్టి మాకు ఇంకా అదనంగా డబ్బులు కావాలి, కాబట్టి మేము రకం టికెట్ రేట్ పెంచుతున్నామని ప్రభుత్వం చెప్తుంది. వాస్తవంగా సిటీలో ఇప్పటికే బస్సు ప్రయాణం అనేది నరకంగా మారింది. ఎందుకంటే బస్సుల సంఖ్య గత గతంలో ఒక ఐదారేళ్ల క్రితం తీసుకుంటే మూడు వేల ఎనిమిది వందల బస్సులు ఉండేది, అది రెండు వేల ఐదు వందల బస్సులకు తగ్గిపోయింది. దాదాపు భారీ సంఖ్యలో బస్సులు తగ్గి ఇబ్బందుల పాలవుతున్న టైంలో ఇటీవల కాలంలోనూ ఒకసారి బస్ టికెట్ పెంచారు. ఇప్పుడు మళ్ళీ అదనంగా భారం వేశారు. తెలంగాణ అంతానేమో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వదిలేసి, హైదరాబాద్లో ఎన్నికలు లేవు కాబట్టి ఇక్కడ టికెట్ రేట్ పెంచినా పర్లేదు అనుకొని ఈ రకంగా హైదరాబాద్ పెంచినట్టుంది. ఇది సామాన్యుడి మీద భారం తీవ్రంగా పెంచడమే. ఒకవైపే మహిళలకు ఉచిత బస్సు అన్నారు, అదేదో కాంపెన్సేషన్ పేరుతోటి ఇతర జనం మీద మళ్ళీ ఈ రకంగా టికెట్ భారం పెంచడం, ఇది ప్రజాపాలన ఎలా అవుతుంది? ప్రజాపాలన అంటే ప్రజలకి అందుబాటులో రవాణా సదుపాయం కల్పించాలి, పబ్లిక్ ట్రాన్స్పోర్టు ప్రజలకి మోయగలిగే పరిస్థితులు ఉండాలి. దీని మీద ఇంత టికెట్ భారం పెంచితే ప్రజలు మోయగలిగేది కాదు. తక్షణమే పెంచిన టికెట్ ఛార్జీల్ని విత్డ్రా చేసుకోవాలి.
మావోయిస్టు పార్టీ క్యాడర్కు మల్లోజుల వేణుగోపాల్ లేఖ రాశారు. సాయుధ పోరాట విరమణపై స్పష్టమైన ప్రకటన చేశారు. ఆయుధాలు వదిలేసే విషయంలో మరోసారి పార్టీ అధికార ప్రతినిధి జగన్కు కౌంటర్ ఇచ్చారు. అంతర్గతంగా చర్చించిన తర్వాతే ఆయుధాలు వీడాలని పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు బతికున్నప్పుడే తీసుకున్న నిర్ణయమని మల్లోజుల తెలిపారు. పార్టీ చేసిన కొన్ని తప్పులతో తీవ్ర నష్టాన్ని చూశామని తెలిపారు. అలాగే ఉద్యమం ఓటమి పాలు కాకుండా కాపాడలేకపోయామన్నారు.